అసలు బీఆర్ఎస్ పార్టీ ఇవాళ చిత్తు చెత్తబుట్టలో వేయడం జరిగింది. జూబ్లీ హిల్స్ అంటేనే ప్రాబ్లమ్స్ ఉన్నాయి. జూబ్లీ హిల్స్ ఈ ప్రాబ్లం లేదు అనేటటువంటి లేదు.
ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ వైపు ప్రజలు చూస్తూ ఉన్నారు. భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని గెలిపిస్తారని చెప్పి నమ్మకంతో, విశ్వాసంతో ఉన్నాం మేము.
ఈ బీఆర్ఎస్ మీద సానుభూతి అనేది పోయింది. బీఆర్ఎస్ పార్టీని నమ్మడం లేదు. B R S scrap scrap party, dustbin party.
అన్న నమస్తే, మీ పేరన్నా?
నమస్తే, నా పేరు గడ్డం శ్రీనివాస్, మెదక్ డిస్ట్రిక్ట్.
ఈసారి జూబ్లీహిల్స్ ఎలక్షన్లో బీజేపీ తరఫున దీపక్ గారు నిలబడుతున్నారు కదా, సో దీపక్ గారు గెలిస్తే మీరు ఏ అభివృద్ధి పనులు చేస్తారని ప్రజలకు నమ్మకం ఇస్తారు?
చూడండి, ఇక్కడ ఈ జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో జూబ్లీ హిల్స్ అంటేనే ఏదో హైఫై ఉంటుంది, పాష్ ఉంటుంది అని చెప్పేసి జనాలు అందరూ కూడా అందరూ అనుకుంటారు. కానీ ఈ నియోజకవర్గంలో ఎంత అభివృద్ధి కుంటుపడ్డదంటే ఇవాళ మేము నామినేషన్కి వెళ్తే డ్రైనేజ్ నీరు మీద నడుస్తూ ఉన్నాం, అంత దుస్థితి ఉన్నది. గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఇంత దారుణమైనటువంటి పరిస్థితి ఉండదు. అప్పుడు <clears throat> సమైక్య రాష్ట్రం ఉన్నప్పుడు మన తెలంగాణ మనం సాధించుకుంటే మనది మనం అభివృద్ధి చేసుకుంటాం అని చెప్పేసి కొట్లాడి సాధించుకున్నటువంటి తెలంగాణ. తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ కుటుంబం చేతిలో, కేసీఆర్ కబంధ హస్తాలలో ఈ జూబ్లీ హిల్స్ నియోజకవర్గము ఎక్కడ కూడా అభివృద్ధి జరగలేదు. మాగంటి గోపినాథ్ గారు రెండుసార్లు వారు ఎమ్మెల్యే గెలిచినప్పటికీ కూడా ఈ నియోజకవర్గాన్ని పట్టించుకున్న పాపాన పోలేడు. ఈ నియోజకవర్గంలో చేసింది ఏంటంటే బీజేపీ వారి మీద కేసులు పెట్టించడము, ఈ నియోజకవర్గ అభివృద్ధి గురించి ఏ రోజు కూడా ఆయన పట్టించుకున్న పాపాన పోలేడు. ఆ తర్వాత జరిగినటువంటి మొన్న ఎంపీ ఎలక్షన్స్ ఏదైతున్నదో సారు కారు పదహారు అనేటటువంటి నిదానంతో బీఆర్ఎస్ పార్టీ వచ్చింది. బీఆర్ఎస్ పార్టీ జీరో అయింది. అసలు బీఆర్ఎస్ పార్టీ ఇవాళ చిత్తు చెత్తబుట్టలో వేయడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీని ఎవరు విశ్వసించడం లేదు. బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు వాళ్ళ కుటుంబ పార్టీగా ఉన్నది. దీన్ని అందరూ కూడా తెలంగాణ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. బీఆర్ఎస్లో మరి వాళ్ళు గెలిచినా ఒరిగేది ఏం లేదు. మరి ఏదైతే కాంగ్రెస్ అభ్యర్థి ఉన్నాడో అతను గతంలో మరి ఎంఐ ఎంఐఎం నుంచి కూడా మరి నిలబడ్డటువంటి వ్యక్తి. మరి ఎంఐఎం కూడా క్యాండిడేట్ నిలబెట్టకపోవడంలో ఎంఐఎంకు కాంగ్రెస్కు ఏ విధమైనటువంటి లోపాయకారి ఒప్పందం ఉందో ఇవన్నీ ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. కాంగ్రెస్ అభ్యర్థి గెలిచినంత మాత్రాన ఇక్కడ అభివృద్ధి జరగదు. ఎందుకంటే పది మందిలో పదకొండో వ్యక్తిగా అయినా చేరుతాడు. అదే భారతీయ జనతా పార్టీ అభ్యర్థి లంకాల దీపక్ రెడ్డి గారు గెలిచినట్టయితే అభివృద్ధి గురించి శాసనసభలో కొట్లాడతాడు, పోరాడతాడు, నిధులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాడు. ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. భారతీయ జనతా పార్టీ అభ్యర్థి గెలిస్తేనే జూబ్లీ హిల్స్ భవిష్యత్తు బంగారుమయమవుతుంది. మరి ముఖ్యంగా ఈ రహమత్ నగర్ డివిజన్ ఏదైతే ఉన్నదో ఈ రహమత్ నగర్ డివిజన్ ఎన్నో రోజుల నుంచి చూస్తూ ఉన్నారు, మొత్తం స్లమ్ ఏరియాను. రహమత్ నగర్ను రామ్నగర్గా అభివృద్ధి చేసే పథంలో మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాము. తప్పకుండా దీపక్ రెడ్డి గారికి భారీ మెజార్టీతోటి గెలిచే అవకాశాలు చాలా ఉన్నాయి.
జూబ్లీహిల్స్ మొత్తంలో మేజర్గా ఉన్న ప్రాబ్లమ్స్ మీరు ఏమైనా ఐడెంటిఫై చేశారా ఇప్పుడు వరకు?
జూబ్లీహిల్స్ అంటేనే ప్రాబ్లమ్స్ ఉన్నాయి. జూబ్లీహిల్స్ ఈ ప్రాబ్లం లేదు అనేటటువంటి లేదు. జూబ్లీహిల్స్లో టోటల్గా రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ శానిటేషన్ విషయం కావచ్చు చాలా అస్తవ్యస్తంగా ఉన్నది. కాబట్టి ఈ జూబ్లీహిల్స్ ప్రజలు ఈసారి కాంగ్రెస్కు బీఆర్ఎస్కు రెండు పార్టీలకు బుద్ధి చెప్పి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని గెలిపించేటందుకు మరి ప్రజలందరూ కూడా కంకణంగా కట్టుకున్నారు. వాళ్ళందరూ కూడా డిసైడ్ అయ్యారు. గతంలో మీరు చూసారు, బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్లో గెలిచిన ఎమ్మెల్యేలు బీఆర్ఎస్లో పోవడం.
చేంజ్ అయ్యారు.
ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు కాంగ్రెస్ బీఆర్ఎస్లో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి వెళ్తున్నారు. అంటే కాంగ్రెస్లో గెలిచిన బీఆర్ఎస్లోకి పోతారు, బీఆర్ఎస్లో గెలిచిన కాంగ్రెస్లోకి పోతారు. వీళ్ళిద్దరూ ఈ రెండు పార్టీలకు ఎంఐఎం సపోర్ట్ చేస్తుంది. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్కు ఎంఐఎం పార్టీ సపోర్ట్ చేసింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే కాంగ్రెస్ పార్టీకి ఎంఐఎం సపోర్ట్ చేస్తుంది. అంటే ఈ మూడు పార్టీలు కూడా ఒకటే. ఈ మూడు పార్టీలు కూడా అవినీతి పార్టీ, కుటుంబ పార్టీ, ప్రజా వ్యతిరేక పార్టీ. కాబట్టి ప్రజల గురించి ప్రజల పక్షాన ఉన్నటువంటి ఉండేటటువంటి పార్టీ నరేంద్ర మోడీ గారి సారథ్యంలో మరి ఈ దేశం ఏ విధంగా ప్రపంచంలో అభివృద్ధి జరుగుతుందో, మరి మన రాష్ట్రం కూడా అభివృద్ధి జరగాలంటే, మన జూబ్లీహిల్స్ నియోజకవర్గం అభివృద్ధి జరగాలంటే తప్పకుండా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి గారే గెలవాలి అని చెప్పేసి ప్రజలు ఒక విశ్వాసాన్ని వాళ్ళు నమ్ముకున్నారు. ఆ నమ్మకాన్ని తప్పకుండా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి గెలిచిన తర్వాత తప్పకుండా అభివృద్ధి చేసి చూపిస్తామని చెప్పి చెప్తాం.
ఓవరాల్ హైదరాబాద్లో ఇప్పుడు వరకు బీజేపీ పార్టీ రాలేదు కదా, ఈసారి వస్తుందని మీరు ఇంత ధీమా ఎలా యాక్సెప్ట్ చేస్తున్నారు?
ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. బీఆర్ఎస్కు అవకాశం ఇచ్చారు, కాంగ్రెస్కు అవకాశం ఇచ్చారు, ఈ రెండు పార్టీలకు ఎంఐఎం కూడా అవకాశం ఇచ్చారు. ఈ మూడు పార్టీలకు కూడా అవకాశం ఇచ్చినప్పటికీ కూడా ఇక్కడ ఈ నియోజకవర్గంలో అభివృద్ధి జరగలేదు, ఈ రాష్ట్రంలో కూడా అభివృద్ధి జరుగుతలేదు. ఈ రాష్ట్రం అభివృద్ధి జరగాలన్నా, భాగ్యనగరం అభివృద్ధి జరగాలన్నా జూబ్లీహిల్స్లో గుణపాఠం చెప్తే, జూబ్లీహిల్స్లో గుణపాఠం చెప్తేనన్నా కనీసం కాంగ్రెస్కు కొంచెం జ్ఞానోదయం అవుతుంది, కాంగ్రెస్కు బుద్ధి వస్తుంది అని చెప్పేసి ప్రజలు మరి నమ్ముతూ ఉన్నారు. మరి తప్పకుండా ప్రజలందరూ కూడా ఈ కాంగ్రెస్, ఎంఐఎం, బీఆర్ఎస్కు గుణపాఠం చెప్పబోతున్నారు. జూబ్లీహిల్స్లో బీజేపీ ఎన్నిక తథ్యం.
అంటే గవర్నమెంట్ మీద కొంచెం వ్యతిరేకత ఉంది ప్రజల్లో, దాన్ని ఎంతవరకు మీరు యూజ్ చేసుకుంటున్నారు?
ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చింది ఎలక్షన్లో ఎలక్షన్లో ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు, ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేదు.
సూపర్ సిక్స్
ఆరు గ్యారంటీలు అదేవిధంగా ఉన్నాయి. కాబట్టి ఈ గ్యారంటీలు మోసం, ఇవి గ్యారంటీలు కావు, ఇవి వారంటీలు, ఇవి మోసపూర్వ మోసపూరితమైనటువంటి హామీలు ఇచ్చారు. అంటే ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు కాబోతుంది. రెండు సంవత్సరాల్లో కూడా వారు ఇచ్చినటువంటి హామీని పక్కకు పెట్టిండ్రు. ఈ హామీలన్నీ మర్చిపోతూ ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు, వాళ్ళు చేస్తున్నటువంటి మోసాలే మేము క్యాచ్ చేసుకోబోతున్నాం. మేము భారతీయ జనతా పార్టీ చెప్పిందే చేస్తాం, చేసేదే చెప్తాం. కాబట్టి గతంలో బీఆర్ఎస్ పార్టీ హామీలు ఇచ్చిండ్రు, ఫెయిల్యూర్ అయింది. ఈ కాంగ్రెస్ పార్టీ కూడా హామీలు ఇచ్చిండ్రు, అది కూడా వాళ్ళు కూడా ఫెయిల్యూర్ అయ్యారు. కాబట్టి ఈసారి తప్పకుండా బీజేపీకి అవకాశం ఇవ్వాలని చెప్పేసి ప్రజలు విశ్వసిస్తున్నారు. వాళ్ళ యొక్క హామీల వైఫల్యాన్ని మేము క్యాచ్ చేసుకోబోతున్నాం. తప్పకుండా అది మోసం చేసే పార్టీ, దగా చేసే పార్టీ, కుటుంబ పార్టీ, అభివృద్ధికి ఆపోజిట్ పార్టీ, ఆ పార్టీలను నమ్మద్దు. భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టోలో ఏదైతే పొందుపరుస్తుందో దాన్ని తప్పకుండా నెరవేరుస్తాం.
అంటే ఈసారి మాగంటి సునీత గారు నిలబడుతున్నారు కదా, సానుభూతి ఓట్లు పడవంటారా?
సానుభూతి అనేది ఏముండదు. సానుభూతి అనేది, సెంటిమెంట్ అనేది ఏమి ఎట్టి పరిస్థితుల్లో కూడా లేదు. ఆ టీఆర్ఎస్ పార్టీ ఏదైతే కేసీఆర్ ఫామ్ హౌస్లో కూర్చుంటున్నాడో అప్పటికే ఈ బీఆర్ఎస్ మీద సానుభూతి అనేది పోయింది. బీఆర్ఎస్ పార్టీని నమ్మడం లేదు. B R S scrap scrap party, dustbin party, zero party. ఆ పార్టీనే ఆ పార్టీ ఫామ్ హౌస్కు పరిమితమైంది. ఇంకా ఆ పార్టీ మీద, ఆ క్యాండిడేట్ మీద, వాళ్ళ కుటుంబం మీద సింపతి అనేది ఏముండదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా బీఆర్ఎస్ను ఫామ్ హౌస్ నుంచి కూడా మరి పక్కకు పెట్టేటటువంటి అవకాశం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో సింపతి అనేది జీరో.
naveen yadav గారు నిలబడుతున్నారు కాంగ్రెస్ తరఫున. సో స్థానికుడు అండ్ చాలా లాస్ట్ టైం ఎంఐఎం తరఫున గెలిచి సెకండ్ ప్లేస్లో వచ్చారు. ఈసారి ఎంతవరకు ఎఫెక్ట్ ఉంటుంది అంటారు?
ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ naveen yadav ఎవరైతే ఉన్నారో అతను ఎంఐఎం ఆశీర్వాదంతో కాంగ్రెస్ పార్టీ బీఫామ్ను జెరూసలంలో జెరూసలం ఆదేశాల మేరకు ఆయన తీసుకున్నాడు. కాబట్టి ఇవన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. మరి మైనార్టీ సోదరులు కూడా భారతీయ జనతా పార్టీ వైపే వస్తున్నారు. ఎందుకంటే మైనార్టీలకు కూడా స్వాతంత్రం వచ్చి ఎన్ని రోజులు అవుతున్నప్పటికీ కూడా మైనార్టీల గురించి ఎవరు కూడా వాళ్ళ ఓట్లను వేసుకున్నారు కాబట్టి, కానీ వాళ్ళకు చేసింది ఏం లేదు. త్రిబుల్ తల్లాకును రద్దు చేసినటువంటి విషయంలో కావచ్చు, అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు సబ్బండ వర్గాల వారికి కూడా అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు తీసుకొచ్చింది కేవలం నరేంద్ర మోడీ గారు, భారతీయ జనతా పార్టీ. కాబట్టి ఆ దిశగా మరి ప్రజలందరూ కూడా విశ్వసిస్తూ ఉన్నారు. తప్పకుండా బీజేపీ అభ్యర్థి గెలవడం.
ఈసారి జూబ్లీహిల్స్ ఎలక్షన్లో మైనార్టీ ఓట్లు ఎక్కువ ఉన్నాయి కదా, చాలా వ్యతిరేకత కనిపిస్తుంది. వాళ్ళకి మీరు ఏమి ఇస్తారు సందేహం?
మైనార్టీలకు భరోసా, మైనార్టీలకు భద్రత భారతీయ జనతా పార్టీతోటే సాధ్యమవుతుంది. మీరు చూసిరు గతంలో కూడా కాంగ్రెస్ ఎప్పుడు అధికారంలో ఉన్న మత కల్లోలాలు. మరి మత కల్లోలాలు రావద్దు అంటే అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలంటే, మైనార్టీలకు కూడా భద్రత కలవాలంటే అది భారతీయ జనతా పార్టీ వల్లనే సాధ్యం. మైనార్టీల అభివృద్ధి చేయాలన్న భారతీయ జనతా పార్టీతోటే సాధ్యం. ఎందుకంటే మైనార్టీ ఓట్లను దండుకొని మైనార్టీలకు వాళ్ళు కూడా ఒరవగొట్టింది ఏం లేదు. మైనార్టీల ఓట్లు వేసుకొని మైనార్టీలకు చేసినటువంటి మరి అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఏం లేదు.
పాలన కొనసాగింది. కానీ ఇప్పుడు చూస్తున్నట్టయితే మన భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఎన్నో ధర్నాలు, ఎన్నో కార్యక్రమాలు ఇక్కడ చేపట్టడం జరిగింది. మీరు కూడా గమనిస్తూ ఉంటే జూబ్లీహిల్స్ అంటే అందరూ అపోహకు గురవుతారు. మాకు పెద్ద పెద్ద బంగ్లాలు ఉంటాయేమో, సినిమా యాక్టర్లు ఇళ్ళు ఉంటాయేమో, పెద్ద హంగామాతో అన్ని రకాలుగా మాకు అన్ని వసతులు ఉంటాయని చెప్పి వాళ్ళు అనుకునేటువంటి ఆస్కారం ఉన్న జూబ్లీహిల్స్ పేరుతోటి. కానీ వాస్తవానికి జూబ్లీహిల్స్ అనేది ఖైరతాబాద్లో ఉంటుంది. ఇక్కడ ఉండేటువంటి జూబ్లీహిల్స్ పొద్దున్న లేస్తే డ్రైనేజ్ పొంగడంతో మొదలవుతుంది. పొద్దున లేస్తే ఇబ్బందులకు గురయ్యేటువంటి జూబ్లీహిల్స్ని మనం చూస్తూ ఉంటాం. ఎక్కడికి వెళ్ళండి మీరు, మొత్తం డ్రైనేజ్ అంతా ఓవర్ఫ్లో అవుతూ ఉంటుంది. మరి గడిచిన పదకొండు పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు ఏం చేశారు అన్నది కూడా ప్రజలు అడుగుతూ ఉన్నారు. ఏమి చేయలేకపోయారు. వాళ్ళ కారణంగా ఇప్పుడు భారతీయ జనతా పార్టీ వైపు ఖచ్చితంగా ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రేపు గెలవబోయేది భారతీయ జనతా పార్టీ అభ్యర్థి లంకాల దీపక్ అని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాను.
అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలుగుతున్నారు?
ప్రజలలో మీరు వెళ్ళి అడగండి. మీరు ఇప్పుడు మా దగ్గర ఎట్లయితే అడుగుతున్నారో ప్రజల్లోకి వెళ్ళి మీరు అడిగినప్పుడు ప్రజలు చెప్తున్నటువంటి ఆన్సరే మేము చెప్తా ఉన్నాం. మార్పు కావాలి మాకని చెప్పి ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ వైపు ప్రజలు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వంలో సుస్థిరమైనటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి పదకొండు సంవత్సరాలు గడిచినటువంటి సందర్భంలో నరేంద్ర మోడీ గారు చేపట్టినటువంటి సంక్షేమ పథకాలు అందరికీ అందుతున్నాయి కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని, అంటే ఒకటి కాదు, ఈరోజు మనం భోజనం ఏదైతే రైస్ తింటున్నామో ఆ రైస్ రేషన్ బియ్యం దగ్గర నుంచి మొదలు పెడితే ఆఖరికి చనిపోయినప్పుడు వైకుంఠ ధామాలకు సంబంధించిన నిధులు కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్నాయని చెప్పి ప్రజలందరికీ కూడా తెలిసిపోయినటువంటి దాఖలాలు ఉన్నాయి. కాబట్టి భారతీయ జనతా పార్టీ వైపు ప్రజలు చూస్తూ ఉన్నారు. నరేంద్ర మోడీ గారి నాయకత్వం పైన నమ్మకాన్ని వ్యక్తం చేస్తూ సుస్థిరమైనటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో కేంద్రంలో ఎట్లయితే సాకారమైందో మా జూబ్లీహిల్స్ని డెవలప్ చేసుకోవడంలో మేము ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ వైపు ఉంటామని చెప్పి ప్రజలు కోరుకుంటా ఉన్నారు.
అంటే కాంగ్రెస్ తరపున naveen yadav గారు, బీజే బీఆర్ఎస్ తరపున మాగంటి సునీత గారు నిలబడుతున్నారు కదా, వీళ్ళకి ఎంతవరకు మీరు పోటీ ఇచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి? అసలు పోటీ ఉందా?
ఖచ్చితంగా పోటీ బీజేపీ బీజేపీతోనే. ఎందుకంటే గతంలో చూసుకున్నట్టయితే గడిచినటువంటి ఎమ్మెల్యే గారు మొన్నటి వరకు ఉండే, ఏం చేయలేకపోయారు. naveen yadav గారు అంతకుముందు ఎంఐఎం పార్టీతో పోటీ చేసి మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి పోటీ చేస్తూ ఉన్నారు. అంటే అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది ప్రజలందరూ కూడా. అటు కాంగ్రెస్కి వేసినా బీజేపీకి బీఆర్ఎస్కి వేసినా ఖచ్చితంగా అది ఎంఐఎంకే ఓటు పోతుందని చెప్పి కూడా ప్రజలు గ్రహిస్తున్నారు. కాబట్టి దాన్ని ఆ రకంగా మనం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రత్యామ్నాయంగా ఆలోచిస్తూ ఉన్నారు. వీళ్ళకేసినా వాళ్ళకేసినా రెండు ఒకటే అయ్యి ఎంఐఎం పార్టీ దగ్గర వత్తాసు పలుకుతున్నటువంటి దాఖలాలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ వైపు ప్రజలు చూస్తూ ఉన్నారు. భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని గెలిపిస్తారని చెప్పి నమ్మకంతో విశ్వాసంతో ఉన్నాం మేము.
ఈసారి జూబ్లీహిల్స్ ఓటర్లకి మీరు ఏం సందేశం ఇస్తారంటారు? మేము గెలిస్తే వర్క్ పని చేస్తారంటారా, లేకపోతే ఓవర్ ఏరియాలో ఉన్న ప్రతి ప్రాబ్లమ్ని మీరు సాల్వ్ చేస్తారని ఎలా గ్యారంటీ ఇస్తారు?
మా మాకు ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడండి. గతంలో వేరే వేరే పార్టీలకు మీరు అవకాశం ఇవ్వడం జరిగింది. మాకు అవకాశం ఇచ్చినట్టయితే ఇది కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారి పార్లమెంట్కి సంబంధించినటువంటి నియోజకవర్గంలో వస్తుంది కాబట్టి ఖచ్చితంగా కిషన్ రెడ్డి గారి పనితీరుని అంబర్పేటలో పర్యవేక్షించండి, పార్లమెంట్లో పర్యవేక్షించండి. గడిచిన పదకొండు సంవత్సరాల నుంచి వారు చేపట్టినటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలని మీరు ఒకసారి గుర్తు చేసుకున్నట్టయితే ఇక్కడ ఉన్నటువంటి అన్ని బస్తీలకి ఎవ్వరు వచ్చి అడిగినప్పటికీ పవర్ బోర్ శాంక్షన్ చేసి వెంటనే వేయించినటువంటి దాఖలాలు కిషన్ రెడ్డి గారి బడ్జెట్లో జరుగుతున్నదని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా కమ్యూనిటీ హాల్స్కి ఏదైనా ఫండ్స్ కావాలంటే వెంటనే వారు ఫస్ట్ ప్రియారిటీ కింద జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి కమ్యూనిటీ హాల్స్ అన్నింటిని కూడా డెవలప్ చేసినటువంటి దాఖలాలు ఉన్నాయి. ఈ పిహెచ్సిలు అని అంటారు కదా, గవర్నమెంట్ హాస్పిటల్స్ ఏవైతే ఉంటే వాటన్నిటి కూడా షెడ్స్ వేసి అందరికి ప్రజలకి సురక్షితమైనటువంటి ఆరోగ్యాన్ని ఇచ్చే పనిలో చేసినటువంటి పనులు, స్కూల్స్కి సంబంధించినటువంటి డెవలప్మెంటల్ యాక్టివిటీస్, స్కూల్స్లో మనం అదనంగా నిర్మించడమే కాకుండా రూమ్స్, వాటిలో ఉన్నటువంటి టాయిలెట్స్ క్లియర్ క్లీనింగ్ కోసం కూడా మిషన్స్ ఇచ్చినటువంటి ఘనత కిషన్ రెడ్డి గారికి దక్కుతుంది. అదేవిధంగా మన ఓపెన్ జిమ్స్ కూడా అడిగిన చోటల్లా ఓపెన్ జిమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంక్షేమ పథకాలు అంటే మాకు ఇక్కడ శాసనసభ్యుడు లేకపోయినప్పటికీ, కార్పొరేటర్ లేకపోయినప్పటికీ ఎంపీగా వారు ఉన్నారు కాబట్టి ఎవరు ఏ పనులు అడిగినప్పటికీ చేసినటువంటి దాఖలాలు మనకు కనపడతా ఉన్నాయి కాబట్టి దీన్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. దాని ద్వారా కూడా రేపు ఎమ్మెల్యే కనుక గెలిచినట్టయితే కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో ఇక్కడ గెలిచినటువంటి ఎమ్మెల్యేగా లంకల దీపక్ గారు కూడా అదేవిధంగా పనిచేస్తారని చెప్పి ఆశాభావాన్ని ప్రజలు వ్యక్తం చేస్తూ ఉన్నారు.